Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి క్యారెట్ సగ్గుబియ్యం పాయసం అండి. ఇలాగ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేయమని అడుగుతారు, అంత పర్ఫెక్ట్గా ఉంటుందండి. చూస్తుంటేనే ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. మనకు క్యారెట్ తోటి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా, అలాంటి క్యారెట్ తోటి ఇలాగ మనం హెల్తీగా స్వీట్ చేసుకున్నాం అనుకోండి, మరింత టేస్టీగా ఉంటుందండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను క్యారెట్ని 4 క్యారెట్స్ వరకు కూడా తీసుకుని పీల్ ఆఫ్ చేసుకుని ఇలాగ గ్రేట్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నానండి. ఒక కప్పు వరకు కూడా నాకు ఈ క్యారెట్ తురుమైందండి. అలాగే ఇంకో సైడు ఒక బౌల్ తీసుకుని దానిలోకి చిన్న కప్పుతోటి ఒక హాఫ్ కప్పు వరకు కూడా సగ్గుబియ్యం తీసుకున్నానండి. దాంట్లోకి వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి మనం చేతితోటి ఇలాగ కలుపుకొని ఆ వాటర్ను వంపేసుకోవాలండి. వంపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రెష్ వాటర్ని యాడ్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందామండి. ఈ సగ్గుబియ్యాన్ని మనం కొంచెంసేపు నానబెట్టుకుందాము. సో అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి ఒక 2 స్పూన్ల వరకు కూడా నేను నెయ్యిని యాడ్ చేస్తున్నానండి. ఇలాగ నెయ్యి వేసుకున్న తర్వాత ఇక్కడ నేను బాదంని కట్ చేసుకుని వేస్తున్నానండి. ఇలాగ మనం కొంచెంసేపు నేతిలో వేయించుకుందాము. ఇలాగ కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి బాదం వేస్తున్నానండి. అలాగే కొంచెం పిస్తాను కూడా యాడ్ చేస్తున్నాను. సో ఇవన్నీ కూడా వేసుకుని మరొకసారి మనం కలుపుకుంటూ నేతిలో వేయించుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఇవన్నీ కూడా చక్కగా వేగిపోయాయండి. ఇప్పుడు మనం తీసుకుని ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇక అదే కళాయిలోకి మనం గ్రేట్ చేసిన క్యారెట్ ఉంది కదా, ఇక అది వేసుకుందామండి. వేసుకుని నేతిలో వేయించుకుందాము. పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం నేతిలో వేయించుకోవాలండి. ఇక్కడ మనకు పచ్చివాసన పోయింది, చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు దీన్ని తీసుకుని ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇప్పుడు అదే కళాయిలోకి ఒక హాఫ్ లీటర్ వరకు కూడా నేను మిల్క్ని వేస్తున్నానండి. ఇలాగ మిల్క్ని వేసుకున్న తర్వాత ఒక 1 గ్లాస్ వరకు కూడా వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఈ మిల్క్లోకి వేసుకుని మనం పాలు పొంగిరానిచ్చుకుందామండి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు సగ్గుబియ్యం కూడా చక్కగా నానిపోయాయండి. సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇక్కడ మనకు పాలు కూడా పొంగు వచ్చేస్తున్నాయండి. ఇలాగ పాలు పొంగు వచ్చిన తర్వాత ఒకసారి గరిటెతోటి కలిపేసుకుందామండి. ఇలాగ ఒకసారి గరిటెతో కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనకు సగ్గుబియ్యం నానబెట్టేసుకున్నాం కదా, ఇక ఆ సగ్గుబియ్యం వేసుకుందామండి. అలాగే క్యారెట్ని మనం గ్రేట్ చేసుకుని నేతిలో వేయించుకున్నాం కదా, ఇక అది కూడా వేసుకుందామండి. వేసుకొని ఒకసారి ఇలాగా లో ఫ్లేమ్లోనే ఉంచుకుని కలుపుకుంటూ మనం కొంచెంసేపు ఈ క్యారెట్ని పాలల్లో ఉడికించుకుందామండి. అలాగే మనకు కొంచెం పాలు కూడా కొంచెం చిక్కబడేంత వరకు కూడా వీటిని ఉడకనిద్దాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా క్యారెట్ ఉడికిపోయింది పాలల్లో. అలాగే మనకు పాలు కూడా కొంచెం చిక్కబడ్డాయండి.
ఒకసారి మనం కలుపుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మనం కొంచెం ఎలాచీ పౌడర్ వేసుకుందామండి. నేతిలో వేయించి పెట్టుకున్నాం కదా జీడిపప్పు బాదం, ఇంకా అవి కూడా వేసుకుందామండి. వేసుకొని మరొకసారి మనం మొత్తం కూడా కలిసేలాగా కలుపుకుందాము. ఇలాగ కలిపేసుకున్న తర్వాత మరికొంచెం సేపు మనం ఉంచేసుకుందామండి. మరికొంచెం సేపటి తర్వాత ఇక మనం స్టవ్ ఆపేసుకుందాము. స్టవ్ ఆపేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందామండి. మనం ఇక స్వీట్ని ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి దీంట్లోకి ఒక హాఫ్ కప్పు వరకు కూడా నేను బెల్లం తురుమును వేస్తున్నానండి. అలాగే ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. వేసుకొని ఒకసారి ఇలాగ కలుపుకుంటూ మనం బెల్లాన్ని కరిగించుకుందామండి. ఇలాగ బెల్లం కరిగిపోయిన తర్వాత మరొక 1 మినిట్ వరకు కూడా ఈ బెల్లం వాటర్ను మరికొంచెం సేపు బాయిల్ అవనిద్దాము. ఇక ఇలాంటి టైంలో మనం స్టవ్ ఆపేసుకుందామండి. స్టవ్ ఆపేసుకుని ఈ బెల్లం వాటర్ను వడకట్టేసుకుందాము. ఇలాగ ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఈ పాయసంలోకి వేసుకుందామండి ఈ బెల్లం వాటర్ను. ఇక్కడ మనకు చక్కగా చల్లారిపోయిన తర్వాత ఒక లేయర్ లాగా ఫామ్ అయిందండి. ఒకసారి చక్కగా ఇలాగ కలుపుకుంటూ ఈ బెల్లం వాటర్ని వేసుకుని కలుపుకుందాము. మంచిగా కలిసేలాగా కలుపుకుందామండి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి ఈ స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోయిందండి. ఇలాగ కలిపేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత చూసుకున్నారంటే చక్కగా మనకు ఎమ్మి ఎమ్మిగా healthy home made sweet recipe ready అయిపోయిందండి. క్యారెట్ సగ్గుబియ్యం పాయసం రెసిపీ రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అస్సలు మిస్ అవ్వకండి. ఇలాగ చేసుకుని తీసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టపడతారు. ఇలా చేసి పెట్టారంటే తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి ఈ వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.